Welcome back to my YouTube channel. ఈరోజు మా మమ్మీ మిర్చి బజ్జి చేస్తున్న ఆంధ్ర స్టైల్.
మిర్చి బజ్జీకి కావాల్సిన ఐటమ్స్: మిర్చి, పల్లీలు, సాల్ట్, నిమ్మకాయ, ఆనియన్, వాము, శనగపిండి. ఒక బౌల్ తీసుకొని అందులో టూ స్పూన్స్ ఆఫ్ వాము, త్రీ స్పూన్స్ ఆఫ్ శనగపిండి, హాఫ్ టీ స్పూన్ సాల్ట్. నాకు మెజర్మెంట్ కరెక్ట్గా తె తెలుసు కాబట్టి నేను చేత్తోనే వేసానండి. కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే స్పూన్తో తీసుకోండి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కొన్ని మిర్చీస్ని తీసుకొని వాటికి మధ్యలో ఒక గీటు పెట్టుకోవాలి. అది సేఫ్టీ పిన్తోనైనా లేకుంటే ఒక షాక్తోనైనా మీ ఇష్టం, ఎవరికి నచ్చిన వాటితో వాళ్ళు పెట్టుకోండి. సేఫ్టీ పిన్తో అయితే ఈజీగా అవుతుందండి. ఇలా అన్ని మిర్చీస్కి మధ్యలో గీటు పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి వాము మిశ్రమాన్ని మధ్యలో పెట్టేసుకోవాలండి మిర్చికి. ఇలా అన్ని మిర్చీస్కి వాముని మధ్యలో పెట్టుకున్న తర్వాత మిర్చీలు చాలా పొడవుగా ఉన్నాయి కాబట్టి నాది చిన్న కడాయి, అందుకని కొంచెం ఈజీ అవ్వడానికి చివర్లో కట్ చేసుకుంటున్నానండి. పెద్ద కళాయి పెట్టుకొని చేసుకోవాలనుకుంటే అవసరం లేదండి, మిర్చీస్ అలానే వేసుకోవచ్చు. చివర్లో కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది మనం పిండిలో ముంచి వేసుకోవడానికైనా కానీ. ఇలా అన్ని మిర్చీస్కి ఆ వాము మిశ్రమాన్ని పట్టించి పక్కన పెట్టేసుకోవాలి ఇలా మొత్తాన్ని. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని మనం, నేనైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ శనగపిండి యూజ్ చేశానండి. శనగపిండి, దాని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ రుచికి సరిపడేంత, ఒక హాఫ్ టీ స్పూన్ లేకుంటే ఒక స్పూను మీ ఇష్టం అండి, రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ సోడా, వంట సోడా వేసుకోండి. దాని తర్వాత వాటర్ పోసుకొని ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఉంటలుంటలు లేకుండా మొత్తం మెత్తగా వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. మరీ అంత జోరుగా కాకుండా మరీ అంత మెత్తగా గట్టిగా కాకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకొని దాని తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని సరిపడంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు వే వెయిట్ చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి పిండి మిశ్రమాన్ని, వామ్ పెట్టుకున్నటువంటి బ మిర్చీలను తీసుకొని పిండిలో ముంచేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసేసుకోవడమేనండి.
బజ్జీలు ఎల్లో ఇష్యూలో ఉన్నప్పుడే వెంటనే తీయకుండా బజ్జీ గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకోవడం వల్ల లోపల ఉన్న పిండి కూడా బాగా ఉడికిపోతుంది. ఎల్లోయిష్లో ఉన్నప్పుడు తీసామంటే లోపల పిండి సరిగా ఉడకదండి. ఈ మిర్చి బజ్జీలను ఆంధ్రాలో పల్నాడు ఏరియాలో బాగా అమ్ముతారండి, చాలా ఫేమస్ కూడా. మనకి ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు బయటికి వెళ్ళి తినకుండా ఇలా ఇంట్లోనే ఈజీ మెథడ్లో ఈజీ ప్రాసెస్లో మిర్చి బజ్జీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం మిర్చీలని పిండిలో ముంచేసి నూనెలో వేసుకో వేసుకొని రెడీ చేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్ మిర్చి బజ్జీ అనేది. ఇలా మిర్చీలన్నిటినీ నూనెలో ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మిర్చీలను తీసుకొని ఉడికించి పెట్టుకున్న మిర్చీలన్నిటినీ తీసుకొని మధ్యలో ఒక బౌల్ తీసుకొని టూ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నవి, కొన్ని పల్లీలు ఒక పిరికెడు చేత్తో ఒక పిరికెడు పల్లీలు వేయించి పెట్టుకొని వేసేసుకోవాలండి. దాని తర్వాత ఒక half teaspoon salt, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక నిమ్మకాయ హాఫ్ వేసుకోండి. హాఫ్ చెప్తాను తర్వాత లాస్ట్లో చెప్తాను. హాఫ్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని స్పూన్ తీసేసుకొని కలుపుకోండి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బజ్జీలు మధ్యలో ఒక గీటు సేఫ్టీ పిన్ను లేదా సేమ్ షాక్తోనైనా కట్ చేసుకొని మధ్యలో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ బజ్జీలకు పట్టించేయండి. ఇలా అన్ని బజ్జీలకి మధ్యలో పట్టించుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా హాఫ్ నిమ్మకాయ వేసాము, హాఫ్ నిమ్మకాయ వేయలేదు కదా. హాఫ్ నిమ్మకాయని ఇప్పుడు పట్టించుకు పెట్టుకున్న తర్వాత ఇలా అన్ని బజ్జీల మీద పిండేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మిర్చి బజ్జీ రెడీ. నా రెసిపీ కానీ మీకు నచ్చి ఉంటే please do like, share and subscribe to my YouTube channel. Thank you for watching.